హాయ్ అండి, welcome back welcome back to Aaruhi one gram gold jewellery. No returns అండి, no exchange, no C O D. Opening videos compulsory for any damages అండి. Shipping charges for A P and T S sixty rupees అండి. For other states hundred rupees అండి. చూడండి, మనకి ఇయర్ రింగ్స్ కలెక్షన్ చూద్దామండి ఈరోజు. చూడండి, బ్యూటిఫుల్ పీసెస్ అండి. చూడండి, జస్ట్ మాకు టూ హండ్రెడ్ మాత్రమే. చూడండి ఎంత బాగుంది పీస్ అయితే. చూడండి, చాలా బాగుంది. చూడండి, అచ్చం గోల్డ్ లానే ఉంటుంది మనకైతే పీస్ అయితే. చూడండి ఎంత బాగుంది, బ్యూటిఫుల్ పీసెస్ అండి, చాలా బాగుంది. జస్ట్ మాకు టూ హండ్రెడ్ మాత్రమే. షిప్పింగ్ అడిషనల్ ఉంటుందండి. చూడండి ఎంత బాగుంది. ఇలాగే స్క్రీన్ షాట్ తీసి నాకు మెసేజ్ చేయండి. బ్యూటిఫుల్ పీసెస్ అండి.